జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకుంటున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం పూర్తి చేసుకున్నాము. ఈ రోజు నుంచి మనం కర్ణ పర్వం చెప్పుకున్నాము. పదిహేను రోజుల యుద్ధం పూర్తయింది కదా, ఈ రోజు పదహారవ పదహారవ రోజు యుద్ధం మొదలవుతుంది. సో ఓవరాల్ గా విదురుడు వచ్చి ధృతరాష్ట్రుడికి ఏం చెప్పాడు, అసలు కర్ణుడిని సర్వసైన్యాధ్యక్షుని చేయాలన్న నిర్ణయం ఎవరు తీసుకున్నారు, ఎలా తీసుకున్నారు, పదహారవ రోజు యుద్ధానికి సంబంధించి ఇటు కర్ణుడు ఎలాంటి వ్యూహాన్ని పన్నాడు, అటు అర్జునుడు ఎలాంటి వ్యూహాన్ని పన్నాడు, అసలు కర్ణుడు చనిపోయాడు అనేటువంటి వార్త తెలిసిన తర్వాత ధృతరాష్ట్రుడు ఏమయ్యాడు, సో ఈ విషయాలన్నీ కూడా మనం ఈ రోజు ఎపిసోడ్లో చెప్పుకుందాం. సంజయుడు ధృతరాష్ట్రుడికి ద్రోణ వధ గురించి చెప్పాడు కదా, చెప్పి ఇంకా మరి కురుక్షేత్రంలో ఏం జరుగుతుందో నేను తెలుసుకొని వస్తాను అని చెప్పేసి వెళ్తాడు. రెండు రోజుల తర్వాత మళ్ళీ హస్తినాపురం వస్తాడు. రావడం రావడం మొహం అంతా కిందికి వేసుకొని కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ అసలు చాలా బాధతో వస్తాడు. దాంతో ధృతరాష్ట్రుడు అడుగుతాడు, సంజయ ఏమైంది, మళ్ళీ ఎలాంటి ఘోరమైనటువంటి వార్తను తీసుకుని వచ్చావు, అయ్యో నాకు వినాలంటేనే భయం వేస్తుంది, చెప్పు సంజయ చెప్పు సంజయ అంటే అప్పుడు ఇలా చెప్తాడనమాట సంజయుడు. మహారాజా, మన వాళ్ళు పాండవులు అద్భుతంగా రెండు రోజులు యుద్ధం చేశారు. అందులో కర్ణుడి యుద్ధం కళ్ళు మూసుకుంటే కూడా ఇప్పటికీ నా కళ్ళలో కదులుతుంది. పాండవ సైన్యాన్ని గడ్డిపోసలా చూశాడతను. ఏనుగులు, రథాలు, గుర్రాలు, పదాతులు తన పరాక్రమం ముందు చెల్లా చెదరైపోయారు. ముచ్చెమటలు పోసుకుంటూ శత్రు శత్రువులు పరుగులు తీశారు. అతడి భుజబలం చూసి దేవతలు ముక్కు మీద వేలేసుకున్నారు. పాండవులని మూడు చెరువుల నీళ్లు తాగించాడు. అయితే ఏం లాభం, ఆంబోతు పెద్ద పులుకి లోకువైనట్టు తనకంటే చిన్నవాడైనటువంటి అర్జునుడి చేతిలో కర్ణుడు చనిపోయాడు అనేటువంటి వార్త చెప్తాడు. అసలు ఈ వార్త చెప్పగానే కుప్ప కూలిపోతాడు ధృతరాష్ట్రుడు. అయ్యో ఇంకా అయిపోయింది, ఇంకా ఏం మిగిలింది దుర్యోధనుడికి, దుర్యోధనుడు ఎంత యుద్ధానికి వెళ్ళిందే కర్ణుడి బలాన్ని చూసుకొని, అలాంటి కర్ణుడికే ఇలాంటి పరిస్థితి వస్తే ఇంకా ఏం చేసేది దేవుడా అని చెప్పేసి తల పట్టుకొని కూర్చుంటాడు. మళ్ళీ సంజయుడు తన గొంతును సవరించుకుంటూ, ఇంతటితోనే అయిపోలేదు, మరొక దుర్వార్త కూడా తీసుకొని వచ్చాను. అది ఏంటంటే భీముడు దుశ్శాసను గిండెలు చీల్చి అతని రక్తం తాగి తనని చంపేశాడు అని చెప్తాడు. అసలు ఈ మాట చెప్పగానే ధృతరాష్ట్రుడికి ఏమీ అర్థం కాదు. తను ఆ దుశ్శాసనుడు అని చెప్తున్నా కూడా తనకు దుర్యోధనుడు అన్నట్టుగానే వినిపిస్తుంది ధృతరాష్ట్రుడికి. వినిపించి ఏంటి ఏంటి దుర్యోధనుడికి ఏమైంది, దుర్యోధనుడికి ఏమైంది, అయిపోయిందా యుద్ధం అయిపోయిందా, వాళ్ళు గెలిచేశారని చెప్పేసి కళ్ళు తిరిగి కింద పడిపోతాడు. ఇంతలో విదురుడు అక్కడికి వస్తాడు. కాస్త కళ్ళ మీద నీళ్లు చెల్లి చెల్లి లేపి కూర్చోబెడతాడు. ఇక గాంధారి అసలు అంతఃపురము ఏడుపులు గగ్గోళ్ళు వైపు అసలు మా దారుణంగా ఉంటుంది. ఆ మొత్తము అంతఃపురం అంతఃపురం అంతా కూడా కేకలు ఏడుపులతో మారుమోగిపోతుంటది. సో అలాంటి పరిస్థితిలో మళ్ళీ ధృతరాష్ట్రుడు కాసేపు అయినాక కాస్త కోలుకుంటాడు. ఏమో అన్నావు సంజయ, నువ్వేం చెప్పావు నాకేం అర్థం కాలేదు, మరోసారి చెప్పు మరోసారి చెప్పు అంటాడు. అప్పుడు సంజయుడు ఇలా చెప్తాడు, కర్ణుడు దుశ్శాసనుడు ఇద్దరు కూడా చనిపోయారు అనేటువంటి వార్త చెప్తాడు. ఆ వార్త చెప్పగానే అయిపోయింది, ఇంకా దుర్యోధనుడి పని అయిపోయింది. అసలు ఇంతకీ మన వైపు ఎంతమంది చచ్చిపోయారు, ఇంతకీ మన వైపు వాళ్ళలో బతికున్న వాళ్ళు ఎవరు సంజయ, నాకు ఒకసారి అర్థమయ్యేలా చెప్పు అన్నప్పుడు ఇలా చెప్తాడు. మన వాళ్ళు ద్రోణుడు, కర్ణుడు, వికర్ణుడు, వృషసేనుడు, దుశ్శాసనుడు, లక్ష్మణుడు మొదలైన వాళ్ళంతా కా మొదలైన వాళ్ళంతా కాలం చేశారు. అశ్వత్థామ, కృతవర్మ, శల్యుడు, శకుని, కృపాచార్యులు, కొంతమంది నీ కొడుకులు, అదేవిధంగా కర్ణుడి కొడుకులలో కూడా కొంతమంది మిగిలారని చెప్పేసి వాళ్ళ పేర్లు చెప్తారు. అది ఏదో వింటున్నాడంటే వింటున్నాడు, కానీ ధృతరాష్ట్రుడికి అసలు ఎక్కడ లేని బాధ కలుగుతుంటది. విపరీతంగా ఏడుస్తూ ఇలా అంటాడు, ఇంకా ఎందుకు నేను బ్రతికుండడం, దుర్యోధనుడు చావు వార్త కూడా వినాలా, వెంటనే అక్కడ ఎవరున్నారు, అగ్ని అంటే అగ్నిని పేర్చండి, నేను అగ్గిలో దూకి చనిపోతాను, లేదు లేదు నేనే వెళ్తాను, నీళ్ళలో దూకి చస్తాను, లేదు లేదు నాకు ఇంత విషం తీసుకొచ్చి పెట్టండి, నేను చచ్చిపోతాను, ఏదో ఒకటి చేయండి, నేను చనిపోతాను నేను చనిపోతాను అని చెప్పేసి అటు ఇటు అటు ఇటు పరిగెడుతుంటాడు. అప్పుడు విదురుడు, ఇదంతా జరుగుతుంది అన్న విషయం నీకు తెలియదా, తెలుసు కదా, ఇంకా ఎందుకు బాధపడుతున్నావు, జరిగింది ఏదో జరిగిపోయింది, ఇంకా ఆత్మహత్య చేసుకుని అదో పాపాన్ని కూడా నెత్తిన పెట్టుకోవాలనుకుంటున్నావా, ఇంత జరుగుతుందని చెప్పేసి అందరము చెప్తూనే వస్తున్నాము, నువ్వు నీ కొడుకు మీద ప్రేమతో ఇంత దూరం తెచ్చుకున్నావు, ఇంకా జరిగిన తర్వాత దీని గురించి ఆలోచించడం ఎందుకు అని చెప్పేసి కాస్త విదురుడు నచ్చ చెప్పిన తర్వాత అప్పుడు మళ్ళీ ధృతరాష్ట్రుడు ఇలా అంటాడు, అయ్యో సంజయ, కర్ణుడు చనిపోవడం ఏంటి, పరశురాముడి దగ్గర బ్రహ్మాస్త్రం పొందాడు కదా, అతని దగ్గర సర్పాస్త్రం ఉంది, ఎన్నో దివ్యాస్త్రాలు అతని దగ్గర ఉన్నాయి, అభిమన్యుడు ధనస్సు నరికిన వాడు, పదివేల ఏనుగుల బలశాలి అయినటువంటి భీముని ఓడించిన వాడు, సహదేవుడు తల తీసినంత పని చేసిన వాడు, మాయల మహిరావణుడు ఘటోత్కచుని చంపినవాడు, అలాంటి వాడు అంతటి వీరుడు కర్ణుడు చనిపోయాడా? అసలు నిజంగా కర్ణుడు సాధారణంగానే యుద్ధంలో అర్జునుడితో చనిపోయాడా, లేదా శిఖండిని అడ్డు పెట్టుకుని భీష్ముడిని అబద్ధమాడి అబద్ధమాడి ద్రోణాచార్యుని చంపినట్టు కర్ణుని కూడా ఏదైనా మాయ చేతనే చంపారా? అసలు ఏం జరుగుతుంది, ఏం జరిగింది నాకు చెప్పవా అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు ఇటు ధృతరాష్ట్రుడు అడుగుతుంటాడు. ఇక్కడ ఇంక ఇదే జరుగుతుంటుంది, ఆడ పడిపోవడం, లేవడం, కళ్ళ మీద నీళ్లు కొట్టడం, ఇది జరిగిందని చెప్పడం, సంజయుడు ఓదార్చడం, విదురుడు ఓదార్చడం, అంటే గతంలో నుంచి జరుగుతున్న దానికంటే కూడా ఇంక ఈసారి ఇంకా ఆత్మహత్యకే సిద్ధపడి మాట్లాడుతుంటాడు ధృతరాష్ట్రుడు. సో ఇదంతా కూడా ఇక్కడ జరుగుతుంటే చివరికైతే కొంత ఓపిక తెచ్చుకుంటాడు. తెచ్చుకొని ఇంకా చెప్పు సంజయ, వింటాను, ఏం చేస్తాను, వినడానికే నేను బ్రతికున్నాను, నేను చేసిన పాపాలు నన్ను ఇట్లా కుదుపుతున్నాయి, ఎంత చెప్పాను దుర్యోధనుడికి వాడు వినలేదు. ఆ దుర్యోధనుడు అంటే కనీసము అన్ మన భీష్ముడు అంపశయ్య మీద ఉన్నప్పుడు కూడా చెప్పాడు వద్దు దుర్యోధన అని, ఆ మాటలు కూడా వినలేదు. మొత్తానికైతే ఇంతకు తెచ్చుకున్నాడు, ఇక చెప్పు నేను వింటాను అని చెప్పేసి ఆడ కూర్చుండిపోతాడు. దాంతో సంజయుడు ఇలా మొదలు పెడతాడు.
మహారాజా, ఆ రోజు రాత్రి పదిహేనో రోజు యుద్ధం అయిపోయిన తర్వాత అందరూ కూడా శిబిరాలకు శిబిరాలకు వచ్చారు. శిబిరానికి వచ్చిన తర్వాత అందరిలో కూడా ముభావంగా కనిపించారు. కానీ వెంటనే అశ్వత్థామ అన్నాడు, ఇంకా మనం ముందుకెళ్ళాలి, ఇలా ఏడుస్తూ కూర్చోవడం వల్ల జరిగేది ఏమీ లేదు, వెంటనే మనం రేపటి కోసం సన్నద్ధం కావాలి అని చెప్పినప్పుడు ఎవరు మరి మనల్ని ముందుండి ఎవరు నడిపించాలన్నప్పుడు అప్పుడు అశ్వత్థామే చెప్తాడు, బలంలో కానీ శౌర్యంలో కానీ అందరికంటే ఘనుడు కర్ణుడు, కాబట్టి నువ్వు కర్ణుడిని సర్వసైన్యాధ్యక్షుని చేయి, కర్ణుడు ముందుంటాడు, మనం వెనుకుండి యుద్ధం చేద్దాము అని చెప్పేసి చెప్తాడు. దాంతో దుర్యోధనుడు అశ్వత్థామ మాటలకి ఇలా అంటాడు, కర్ణ, నీ మీదే నమ్మకం పెట్టుకున్నాను, నీ ప్రతాపం మీదే నమ్మకం ఉంది, భీష్ముడు ద్రోణుడు ఎలా పడిపోయారో నువ్వు చూసావు కదా, ప్రతీకారం తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది, నాకు నీ మీద నమ్మకం ఉంది, కుమారస్వామి దే కుమారస్వామి దేవత సైన్యాన్ని అయితే ఎలా నడిపించాడో ఇదిగో అలా నువ్వు మన సైన్యాన్ని నడిపించాలి అని చెప్తాడు. దాంతో మహారాజా, తప్పకుండా నేను ఇచ్చిన మాట మర్చిపోలేను, వీరత్వం, బాహుబలం, ధైర్యం, అస్త్రబలం అన్నింటిలో కూడా పాండవులకు చుక్కలు చూపిస్తాను, లోకమంతా పొగిడేలా యుద్ధం చేస్తాను, నీకెలాంటి అనుమానం లేదు, నిన్ను నీకు నీకు విజయం చేకూర్చి తీరుతాను అని చెప్పేసి కర్ణుడు చెప్తాడు. అలా కర్ణుడు అనగానే వెంటనే దుర్యోధనుడు ఒక మేడికర్రతో చేసినటువంటి పీఠం తీసుకొస్తాడు. దాని మీద అర్జు దాని మీద కర్ణుని కూర్చోబెడతారు. మణులు, మాణిక్యాలు, అసలు అద్భుతమైనటువంటి పువ్వులు, అక్షింతలు, గంధం అన్ని కూడా తీసుకొస్తారు. వేద అర్చకులందరూ కూడా వస్తారు. అంటే వేదఘోషల మధ్య, యుద్ధవాద్యాల మధ్య, మంది మంది వంది మాదిగల మధ్య, స్తోత్రాల చేతులు దిక్కులన్నీ కూడా ప్రతిధ్వనించేలా అన్ని లాంఛనాలతో అద్భుతంగా కర్ణుడికి సర్వ సైన్యాధ్యక్షుడిగా పట్టాభిషేకం కడతారు. సో సర్వ సైన్యాధ్యక్షుడు అయిన తర్వాత ఇంకా రాత్రి ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. ఇంకా ఉదయం అవుతుంది. సూర్యోదయం అవుతూనే సూర్యుడి కంటే కూడా తేజ తేజోవంతంగా కర్ణుడు వస్తాడు రణరంగానికి. అసలు ఎలా ఉంటాడు అంటే అద్భుతంగా దీదీప్యమానంగా వెలిగిపోతూ ఉంటాడు. అతని జెండా మీద హస్తికక్ష అలా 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 ఊగుతూ ఉంటుంది గాలికి. హంసరంగు గుర్రాలతో సూర్యబింబాన్ని మించి ప్రకాశిస్తూ ఉంటుంది అతని రంగం, అతని రథం. బంగారం పూత పూసిన ధనస్సు నిక్కిపెట్టి చేతిలో వెలిగిపోతూ ఉంటాడు. అసలు శిబిరమా శిబిరాన్ని అంతటిని కూడా ఇలా మా ఇలా అందరినీ ఉత్తేజపరుస్తూ మనం పదండి ఇంకా కథన రంగానికి వెళ్దామని చెప్పేసి కర్ణుడు అందరితో చెప్తాడు. దీంతో అక్కడ మిగిలిన యాభై మంది రాజులు యుద్ధానికి బయలుదేరతారు. ఎలా ఉంటదంటే చదువుతాను వినండి. సకల సైన్యాల నడవడంతో గుర్రాల డెక్కలు రేగి, గుర్రాల డెక్కల వల్ల రేగిన ధూళి నాలుగు దిక్కులా నిండింది. ఏనుగు చెక్కిళ్లలోంచి ప్రవహించిన మదజలం ఆ ధూళిని తుడిపేసింది. రకరకాల యుద్ధ వాద్యాలు భయంకరంగా మోగాయి. ఆకాశం బద్దలు చేశాయి. ధనుష్టంకారాలు, సింహనాదాలు మరింత అధికం చేశాయి. రథాల వాళ్ళు అసలు కాంతులు, జెండాల మీద చిత్ర చామర్లు చెక్కిన మనులు, సైనికులు ఆయుధాలతో అసలు తల్ల తలమంటూ అందరూ కూడా, అంటే భీష్ముడు భీష్ముడు అలా జరిగింది, ద్రోణవధ అదంతా కూడా మర్చిపోయి పదండి మనము అని చెప్పేసి ముందుకు వస్తుంటారు. మరి పదహారవ రోజు యుద్ధానికి సంబంధించి కర్ణుడు పన్నినటువంటి వ్యూహం అంటే సర్వసైన్యాధ్యక్షుడిగా కర్ణుడు వస్తున్నాడు కదా, మరి అతను పన్నిన వ్యూహం మకర వ్యూహం. మకరం అంటే తెలుసు కదా, ముసలి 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 ఆకారంలో ఉన్నటువంటి వ్యూహం. ఆ వ్యూహం ఎలా ఉంటుంది అంటే తానే స్వయంగా నోటి దగ్గర నిల్చున్నాడు, రెండు కళ్ళ దగ్గర శకుని ఉలూకుని పెట్టాడు, శిరస్సులో అశ్వత్థామను ఉంచాడు, కంఠం దగ్గర దుర్యోధన తమ్ములను పెట్టాడు, కడుపు దగ్గర దుర్యోధన ఉంచాడు, ఎడమ పాదం దగ్గర నారాయణ గోపాల సైన్యంతో కృతవర్మ ఉన్నాడు, కుడి పాదం దగ్గర త్రిగర్త దక్షిణాది సైన్యాలతో కృపాచార్యుని ఉంచాడు, ఎడమ కాలు దగ్గర నానా దేశాల దండుతో శల్యుణ్ణి ఉంచాడు, కుడి కాలు దగ్గర ఎన్నో అన్ని రథాలు గుర్రాలను ఇచ్చి సుషేణ రాజునుంచాడు, తోకలో బ్రహ్మాండమైనటువంటి రణవుతో చిత్రుణ్ణి ఉంచాడు, ఆ కింది భాగంలో అతడు తమ్ముడైనటువంటి చిత్రసేనుని నిలబెట్టాడు. సో ఇలా అద్భుతంగా మకర ఆ మకర వ్యూహాన్ని అయితే పన్నాడు కర్ణుడు. సో ఆ మకర వ్యూహం అలా వస్తుంటుంది కదా, సంజయుడు చెప్తాడు ఆ మకర వ్యూహం గురించి. ఏం చెప్పను మహారాజా, రెండు కన్నులు చనిపోలేదు కర్ణుడు అలా సర్వసైన్యాధ్యక్షుడుగా వస్తుంటే చూడ్డానికి అంటాడు. మరి అలాంటి మకర వ్యూహంతో తను వస్తున్నాడు కదా, వెంటనే ధర్మరాజు ఇది చూస్తాడు. చూసి అదిగో కర్ణుడు వస్తున్నాడు, ఇంకా ఆ సైన్యంలో అంటే వాళ్ళ సైడు మిగిలిన వాళ్ళలో మహావీరులుగా చెప్పుకోదగ్గ వారిలో కర్ణుడు ఒక్కడున్నాడు, వాడొక్కడిని చంపామా ఇంకా మనకు విజయం వచ్చేసినట్టే అర్జున, వాడిని మాత్రం మనం ఎట్టి పరిస్థితులు వదలకూడదు, మన ఇన్ని కష్టాలకు కారణం దుర్యోధనుడు అయితే దుర్యోధనుడు వెనక ఉన్నది మాత్రం వీడే, వీడి వల్లనే ఇన్ని ఇన్ని కష్టాలు ఇన్ని కన్నీళ్ళు మనకి, కాబట్టి వీడిని ఒక్కరిని చంపు అంటాడు. నిజంగా ధర్మరాజు ఎవరిని చూసైనా భయపడ్డాడా, ఎవరిని చూసైనా అంటే అసూయ చెందాడంటే అది కర్ణుడు మాత్రమే. కర్ణుడు అంటే ఎక్కడ లేని భయం ధర్మరాజుకు మొదటి నుంచి. కర్ణుడి శక్తిని, కర్ణుడి కర్ణుడి యుక్తిని, కర్ణుడు మాట్లాడేటువంటి మాటలు తలుచుకొని తలుచుకొని కలలో కూడా ఉలిక్కి పడతాడు ధర్మరాజు కర్ణుడికి సంబంధించి. కాబట్టి చెప్పగానే వెంటనే అర్జునుడు అంటాడు, అన్న నువ్వు అసలు నువ్వు అసలు బాధపడాల్సిన అవసరం లేదు, వాడిని ఈరోజు నేను చిత్తు చేసి తీరుతాను చూడు అని చెప్పేసి మకర వ్యూహానికి ప్రతిగా వీళ్ళు అర్ధచంద్ర వ్యూహాన్ని పన్నుతారు. ఆ అర్ధచంద్ర వ్యూహం ఎలా ఉంటుందో చదువుతాను వినండి. మధ్య భాగంలో అర్జునుడు నిల్చున్నాడు, పక్కన రెండు పక్కల తన చక్రరక్షకులైనటువంటి యుధమాన్యుణ్ణి ఉత్తమోజుణ్ణి ఉంచారు. ఎడమ కొమ్ములో దుష్టజుమ్ముడు ఉంచాడు, కుడి కొమ్ములో భీముణ్ణి పెట్టారు, ధర్మరాజుని నకుల సహదేవుల్ని వెనక భాగంలో పెట్టారు. తక్కిన యోధులంతా ఎక్కడ వాళ్ళని అక్కడ అర్ధచంద్ర అంటే చంద్రుడు అర్ధ అర్ధాకారంలో ఉన్నట్టుగా ఆ వ్యూహాన్ని అయితే పన్నాడు. సో ఇప్పుడు ఏంటిది, కృష్ణుడు కృష్ణుడితో సహా పాండవుని యమలోకం పంపిస్తాం ఈ రోజు అని దుర్యోధనుడు బయలుదేరాడు. కర్ణుడితో సహా దుర్యోధనుని కడతేరుస్తానని చెప్పేసి ధర్మరాజు బయలుదేరాడు. మరి ఇటు మకర వ్యూహం, అటు అర్ధచంద్ర వ్యూహం, ఏ వ్యూహం ఎలా వచ్చింది, ఎవరు ఎవరితో తలపడ్డారు, అసలు ఎలాంటి యుద్ధం వీళ్ళ మధ్య జరిగింది అనేది మన రేపటి ఎపిసోడ్లో చూద్దాం. నేను Mahabharata ఉన్నది ఉన్నట్టుగా చదువుతున్నాను, బుక్ చదువుతున్నాను, చదివింది జస్ట్ మన రెగ్యులర్ భాషలో మనకు అర్థమయ్యేలా చెప్తున్నాను అంతే. మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharata లో ఇప్పటివరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharata ప్లేలిస్ట్ ఉంది, పోడ్కాస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.